Palnadu జిల్లా నరసరావుపేట సబ్ జైల్లో ఉన్న వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పరామర్శించారు. పోలూరి రాజశేఖర్ అనే కార్యకర్త 2023లో పెట్టిన పోస్టు మీద రెండు చోట్ల అక్రమ కేసులు పెట్టారని, చిత్రహింసలకు గురిచేసి భయపెట్టేందుకు వివిధ స్టేషన్లలో కేసులు బనాయిస్తున్నారన్నారు. రాష్ట్రంలో లోకేష్ రాజ్యాంగం నడుస్తుందన్నారు. వైసీపీకి అనుకూలంగా పోస్టు పెట్టిందన్న కారణంతో మహిళని కూడా చూడకుండా ఒకే పోస్టుపై పలు స్టేషన్లలో కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా మహిళలపై పోస్టులు పెట్టిన వారిని శిక్షించాలని పవన్ కళ్యాణ్ ని గోపిరెడ్డి కోరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా social media, YSR Congress party social media కార్యకర్తల మీద కేసులు పెట్టే కార్యక్రమం చేసి, అరెస్టులు చేసి వివిధ రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారు, పాలూరి రాజశేఖర రెడ్డి, ఈయన మీద 2023లో సోషల్ మీడియాలో పెట్టిన నేపథ్యంలో పోస్ట్ మీద ఒకే కంప్లైంటు, అక్కడ నూజివీడులో అదే కంప్లైంటు, ఇక్కడ మళ్ళీ నకిరేకల్లో అదే కంప్లైంట్. అంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ మీద మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత వివిధ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ పీటీ వారెంట్ ఇచ్చి మళ్ళీ వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళడం. ఒకే కంప్లైంట్ ఒకే వ్యక్తి మీద పోస్ట్ పెట్టిన దానికి వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి, అంటే హింసించడానికి, చిత్రహింసలు పెట్టడానికి, భయపెట్టడానికి ఈరోజు లోకేష్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో నడిపిస్తున్నారు. ఇది భారత రాజ్యాంగం కాదు, కేవలం లోకేష్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడుస్తున్న దానికి ఇదే ఉదాహరణ. అదేవిధంగా సుధారాణి అని ఆ అమ్మాయిని శ్రీకాకుళంలో అరెస్ట్ చేశారు. శ్రీకాకుళంలో అరెస్ట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి నర్సరావుపేటలో ఇక్కడ పీటీ వారెంట్ వేసి ఇక్కడ సబ్ జైల్లో పెట్టారు. మళ్ళీ ఈరోజు ఉదయం ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి చీరాలు తీసుకువెళ్ళారు. ఒక మహిళ ఆ అమ్మాయి మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిందని ఇంకా 4 పీటీ వారెంట్లు రెడీగా ఉన్నాయి ఆ అమ్మాయి మీద, 4 ప్రదేశాలకు తీసుకువెళ్ళడానికి. అంటే ఈ విధంగా ఒక కేసే వివిధ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రాష్ట్రం నలుమూలలా కంప్లైంట్లు ఇచ్చి వీళ్ళని మళ్ళీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకుండా బెదిరించాలని, భయపెట్టాలని ఈరోజు లోకేష్ ఒక రాజ్యాంగాన్ని రచించుకొని, అట్లానే హరికృష్ణారెడ్డి ఇప్పుడు అక్కడ గుంటూరులో అరెస్ట్ చేశారు. గంజాయి కేసు పెట్టి మళ్ళీ వేరే స్టేషన్కి పీటీ వారెంట్ పెట్టి వేరే స్టేషన్కి తీసుకువెళ్తున్నారు. తెలంగాణలో ఇంకో కుర్రవాడిని అరెస్ట్ చేసి నల్గొండ దగ్గర అరెస్ట్ చేశారు. అతను కూడా ఈరోజు నర్సరావుపేట తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళనకు గురి చేసి భయపెట్టాలనే ఒక నేపథ్యంలో సోషల్ మీడియా కార్యకర్తలను ఇవాళ ఈ విధంగా చిత్రహింసలు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. లోకేష్ గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఒక దారి చూపిస్తున్నారు. ఈ దారిలో రేపు అందరూ కూడా ప్రయాణం చేస్తారు. ఒక అంతే కదా, ఒక రోడ్డు, ఒక దారి, ఒక నడక మీరు చూపించినప్పుడు, ఒక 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 డైరెక్షన్ మీరు చూపించినప్పుడు ఈ డైరెక్షన్లోనే రేపు అందరూ నడుస్తారు. అది మీరే శాశ్వతంగా అధికారంలో ఉంటారని మీరు అనుకుంటున్నారేమో, అది కరెక్ట్ కాదు. రేపు అధికారాలు మారతాయి. అధికారంలో వచ్చిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టరు. 2023లో మీరు పెట్టిన పోస్టులు తీశారు, ఇప్పుడు తీస్తున్నారు. 2014, 19 ఇక ఎక్కడ సోషల్ మీడియా ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా కేసులు పెట్టడం ప్రారంభిస్తారు. కాబట్టి తెలుసుకోవాలి ఇది ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రంలో. ఒక పక్కన అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతుంటే దిక్కు లేదు, మరొక వైపు సోషల్ మీడియాలో మీ మీద పోస్టులు పెట్టారని చెప్పి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మీద పోస్టులు పెట్టలేదా? వాళ్ళ భార్య మీద పోస్టులు పెట్టలేదా? వాళ్ళ తల్లి మీద పోస్టులు పెట్టలేదా? విజయమ్మ గారి మీద పోస్టులు పెట్టలేదా? లేకపోతే వాళ్ళ చెల్లి మీద పెట్టలేదా? ఇవాళ ఆమె ఏ పార్టీ అయినా కావచ్చు, వాళ్ళందరి మీద పోస్టులు పెట్టినప్పుడు మీరు ఏం చేశారండి? నీకు దమ్ము ధైర్యం ఉంటే సోషల్ మీడియాలో అసలు ఎవరు ఏ పార్టీ వాళ్ళు కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా చూడండి. అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, లేకపోతే ఏ ఇతర పార్టీలు ఏ పార్టీ వాళ్ళని కావచ్చు, అసభ్యకరంగా మహిళల మీద ఎవరు పెట్టినా సరే వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టండి. ఒక నిబద్ధతతో పనిచేయండి. ఇదే ఛాలెంజ్ నేను పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తున్నాను. మీరు అంటున్నారు కదా ఆడపిల్లల మీద పోస్టులు పెట్టారు, మరి వీళ్ళు కూడా ఆడపిల్లలే, వీళ్ళు కూడా మహిళలే, మరి వీళ్ళందరినీ ఏం చేస్తున్నారు? మహిళల మీద పోస్టులు పెట్టిన ఏ పార్టీ వాళ్ళైనా సరే అరెస్ట్ చేయండి రాష్ట్రంలో, అప్పుడు భారత రాజ్యాంగం నడుస్తున్నట్టు అనిపిస్తుంది. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తే లోకేష్ రాజ్యాంగం నడుస్తుంది.